Borra caves అయితే అయిపోయింది.
Gate has completed. Thank you, friends.
Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. నేను లాస్ట్ వీడియోలో అరకుకి జర్నీ వీడియో పెట్టాను కదండి.
టన్నెల్ వచ్చిందండి మళ్ళీ ఇంకోటి. ఏ పడిపో. ట్రైన్ ఉంది ఇక్కడ ఒకటి.
Train journey. So మేము బొర్రా కేవ్స్ దగ్గర అయితే దిగిపోయి అక్కడ నుంచి నెక్స్ట్ అయితే కంటిన్యూషన్ చేసామండి. సో బొర్రా కేవ్స్ని అయితే అక్కడ విజిట్ చేసాము. ఫస్ట్ బొర్రా కేవ్స్లో మనం స్టేషన్ దిగాక ఒక హాఫ్ కిలోమీటర్ వరకు నడవాలి. సో నడిచాక ఇంకా బొర్రా కేవ్స్ అయితే వస్తాయండి. ఈ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో చాలా హోటల్స్ ఉంటాయి, మీల్స్ కానీ టిఫిన్స్ కానీ అన్నీ ఉంటాయి. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి ఈ విధంగా లెమన్ రైస్ అయితే తెచ్చుకున్నామండి. సో అదైతే ఇక్కడ తినేస్తున్నాము. అది తినేసి ఇంకా బొర్రా కేవ్స్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదంతా మిడిల్లో అండి, తినేసాము. ఇంకా బొర్రా కేవ్స్కి అయితే వెళ్తున్నాము. అక్కడ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 80 రూపీస్ అండి, చిల్డ్రన్కి అయితే 60 రూపీస్. సో టికెట్ అయితే తీసేసుకొని వెళ్తున్నాము. ఇక్కడ మంకీస్ చాలా ఉన్నాయండి. అండ్ చూడండి, బొర్రా కేవ్స్ దగ్గర సున్నపు రాళ్ళ మధ్యలో వాటర్ అయితే వెళ్తూ ఉందండి. ఆ పక్కన ఇందాక చిన్న స్ట్రీమ్ అయితే చూపించాను మీకు. సో ఇది బొర్రా కేవ్స్ ఎంట్రన్స్ అండి. ఇది మొత్తం గుహ, ఆ గుహ లోపలకి ఎంట్రన్స్ అనమాట.
ఇది ఒక న్యాచురల్గా ఏర్పడ్డ గుహ అండి. అసలు ఎంత బాగుంది అసలు. ఇది లోపల మెట్లన్నీ కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కడం, మళ్ళీ కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కడం, ఈ విధంగా చాలా స్టెప్స్ ఉన్నాయండి. అసలు పిల్లలైతే బాగానే నడిచారు. మొత్తం అసలు ఒక 1000 స్టెప్స్ దాకా ఎక్కి దిగామేమో అసలు, అన్ని స్టెప్స్ ఉన్నాయండి. మళ్ళీ వన్ వేనే ఉంది బయటికి రావడానికి, లోపలికి వెళ్ళడానికి. ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ సేమ్ అనమాట. సో ఆ విధంగా అయ్యేసరికి క్రౌడ్ ఎక్కువగా అయిపోయింది. అండ్ లోపల ఈ కేవ్స్ లోపల మాత్రం చాలా కూల్గా ఉందండి. At the same time humidity కూడా ఎక్కువగానే ఉంది. చూడండి, అక్కడ సందులో ఒక్కరు మాత్రమే వెళ్ళేంత ప్లేస్ ఉంది. సో ఆ ప్లేస్ నుంచి అటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్తున్నారు, ఇటు వచ్చే వాళ్ళు ఇటు వస్తున్నారు అనమాట. అండ్ ఇది పైన హోల్ లాగా ఉందండి. ఆ కేవ్స్ మొత్తానికి పైన చిన్న హోల్ లాగా ఉంది. నా డౌట్ ఏంటంటే వర్షం వచ్చినప్పుడు ఆ హోల్లోంచి వాటర్ అంతా వచ్చి గుహ అంతా నిండిపోతలేదా అని డౌట్ వచ్చింది. కానీ ఏమో మరి తెలీదు. ఈ గుహ లోపల మొత్తం లైటింగ్స్ పెట్టేసి ఉన్నారండి. చూడండి, అక్కడక్కడ వాటర్ కూడా ఈ బండల పైనుంచి కారుతూ ఉంది. ఇక్కడ అందరేమో ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా మొత్తం లోపల చాలా మంది అరుస్తున్నారు, కేకలు అలాగే విజిల్స్ అలా వేస్తున్నారండి. చూడండి, మొత్తం లైటింగ్స్ అంతా సూపర్గా ఉంది అసలు. ఏదో ట్రెక్కింగ్కి వెళ్ళినట్టుగానే చాలా బాగుందండి మొత్తము. ఈ గుహ లోపల జగదేక వీరుడు అతిలోక సుందరి ఫిలిం కూడా తీశారంట. అండ్ చాలా బాగుందండి. ఈ కేవ్స్ చూడండి, అవి న్యాచురల్గా ఫామ్ అయినవి, ఎంత బాగున్నాయో. అంటే కొంచెం చీకటిగా ఉండడం వల్ల అంత పర్ఫెక్ట్గా అయితే కవర్ చేయలేదు. అలాగే ఇంకా మేము వెళ్ళాలి, ఫాస్ట్గా కవర్ చేయాలి అన్న హడావిడిలో కూడా నేను ఫాస్ట్గా వీడియో తీశానండి. చూడండి, మొత్తం భూమి అంతర్భాగంలోంచి అయితే వెళ్తున్నాము. మొత్తం 700 మీటర్స్ లోపలికి అయితే దిగామన్నమాట ఈ గుహ లోపల. సో అన్ని మెట్లు దిగి మళ్ళీ ఎక్కి పైకి అయితే ఎక్కామండి. చూడండి, పైనుంచి వాటర్ అనేది ఏ విధంగా పడుతుందో డ్రాప్స్ డ్రాప్స్గా. చూడండి, ఆ గుహ పైనుంచి ఈ విధంగా వాటర్ పడుతుంది. వండర్ఫుల్ అసలు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నుంచి వచ్చినాం మనం.
చలో చలో, రండి రండి. రే బుడ్డా బుడ్డాస్, మీరు ముగ్గురు అక్కడ ఉండండి, మిమ్మల్ని తీస్తాం. మిమ్మల్ని ఎవరు ఎవరు రిషి చూడు, రిజిత్.
చూడండి ఇక్కడ ఇంకా వాటర్ అంతా. అలాగే ఇక్కడ వీళ్ళేమో ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా అసలు ఎక్కువ టైర్డ్ అవ్వలేదండి, ఎందుకంటే లోపల మొత్తం చాలా కూల్గా ఉంది కాబట్టి అస్సలు టైర్డ్ అవ్వలేదు అన్ని స్టెప్స్ ఎక్కి దిగినా కానీ. అండ్ ఇక్కడ ఒక బామ్మ జుట్టు చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో, ఫుల్ వైట్ హెయిర్ బట్ ఎంత పొడవుగా ఉంది చూడండి ఆ బ్లూ కలర్ స్వెటర్ పైన. వాళ్ళేమో బయట వ్యూ చూస్తుంటే నేనేమో వాళ్ళ జడని చూస్తున్నాను అనమాట. అండ్ ఇంకా బయటకైతే వచ్చేసాం కదా, ఇంకా ఇక్కడ నుంచి మనం అరకుకైతే ప్రయాణం చేయాలండి. సో ఇక్కడంతా ఈ రాక్స్ పైన అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఇదేమో ఈ బొర్రా కేవ్స్ యొక్క హిస్టరీ అనమాట. విలియం కింగ్ అనే అతనైతే ఫస్ట్ టైం ఈ బొర్రా కేవ్స్ని కనుగొన్నాడంట. అయితే బొర్రా అంటే ఒడియా భాషలో రంధ్రం అని అర్థం అంటండి, ఒక పెద్ద హోల్ అని మీనింగ్ అంట. ఈ గుహలు మామూలుగా కొండలు అయితే సున్నపురాలతోనే ఏర్పడ్డాయండి. అయితే వాటి స్థిర రూపము కాల్పైట్ శిలలు, అవి రూపాంతరం చెందిన తర్వాత చార్పోకైట్ లాగా ఏర్పడ్డాయి అన్నమాట. వాటి అవక్షేప శిలలతోని ఈ గుహలన్నీ ఏర్పడ్డాయి అన్నమాట. యాక్చువల్గా అయితే చార్పోకైట్ అనే శిలలు నీటిలో కరగవు అంట, కానీ వీటిలో ఉండే కాల్పైట్ శిలలు కరుగుతాయంట. అయితే ఈ సాధారణ నీరు కాల్పైట్ శిలలను కరిగించలేదు, కానీ అదే నీరు వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్తో కలిసి కార్బోనిక్ యాసిడ్గా మారి అప్పుడైతే ఆ కాల్పైట్లోని కార్బోనేట్లని నీటిలో సులువుగా కరిగిపోయే బైకార్బోనేట్లుగా మారుస్తాయంట. సో కార్బన్ డైఆక్సైడ్ అలాగే వాటర్ కలిసి కార్బోనిక్ యాసిడ్గా మారుతాయంట. అవి కాల్షియం కార్బోనేట్తో కలిసి మళ్ళీ కాల్షియం బైకార్బోనేట్ ఏర్పడుతుందంట అండి. అలా మారిన కాల్షియం బైకార్బోనేట్లను సులువుగా నీటిలో కరిగిపోయి గృహలు అయితే ఏర్పడ్డాయంట. ఆ విధమైన కెమికల్ రియాక్షన్స్ వల్ల ఈ గుహల్లో రకరకాల షేప్స్ అయితే ఉన్నాయండి. శివలింగం షేపు, డైనోసార్ షేపు, ఆ విధంగా డిఫరెంట్ షేప్స్ అయితే ఉన్నాయి. అండ్ మొత్తానికైతే మేము విజిట్ చేసేసి సక్సెస్ఫుల్గా ఎలాంటి శ్రమ లేకుండా బయటకైతే వచ్చేసాము బొర్రా కేవ్స్లో. ఇక్కడ సైడ్కి అయితే ఈ విధంగా రోప్ వే అయితే ఉందండి. అది 500 రూపీస్ టికెట్ అనమాట. కాకపోతే అంత పెద్ద వ్యాలీ నుంచి అంత ట్రై చేయడం అయితే రిస్క్ అనిపించింది. అలాగే ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఉసిరికాయలు, ఇవి ఊరేసినాయంట, ఉప్పు కారం జల్లి అమ్ముతున్నారు. చూసారు కదా, ఇది రోప్ వే. అండ్ ఇక్కడ సైడ్కి మొత్తము ఇక్కడ ఏటికొప్పాక బొమ్మలన్నీ అమ్ముతున్నారండి, చెక్క బొమ్మలు. సో ఇక్కడైతే ఇంకా మేమైతే ఏం తీసుకోలేదండి, అన్నీ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఈ కప్స్ చూడండి, కప్స్ కూడా చాలా బాగున్నాయి. అవి ఈచ్ వన్ 120 రూపీస్ అంట. అవి వాటితో ఏం చేయలేము, కాకపోతే జస్ట్ ఇంట్లో డెకరేటివ్ పర్పస్లో యూజ్ చేసుకోవడానికి. అలాగే క్లిప్స్ కూడా చూడండి, క్లిప్స్ కూడా ఈ విధంగా చెక్కవే ఉన్నాయి. అలాగే ఇంకా చాలా ఐటమ్సే ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. జైలోఫోన్స్, కుంకుమ భరణిలు, అలాగే చిన్నపిల్లలు ఆడుకునేటివి, గాజులు, ఈ విధంగా రకరకాలుగా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ 100, 120 ఎబోనే ఉన్నాయండి. ఏది రీజనబుల్గా అయితే లేదు. అంటే వాళ్ళు పడ్డ శ్రమకి కూడా రీజనబుల్గా ఉండాలి కదా, అందుకోసమనే ఎక్కువ కాస్టే ఉన్నాయండి. వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి కదా, సో అంతే కాస్ట్ అయితే ఉన్నాయి. ఈ విధంగా పాములు, ఈ విధంగా వెదురు బుట్టలు, ఈ విధంగా స్టాండ్స్, పెన్ స్టాండ్స్, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అన్నీ యూనిక్గా అనిపించాయి. అంతకుముందు రామప్పలో చూసాం కదా, సో సేమ్ ఐటమ్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. కాకపోతే ఈ బ్యాంబూ కప్స్ ఒక్కటి నేను అక్కడ చూడలేదు, ఇక్కడ మాత్రమే చూస్తున్నా. బ్యాంబూ కప్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బయట రోప్ వే, బొర్రా కేవ్స్కి ఎంట్రన్స్ దగ్గరనే రోప్ వే ఉందన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న బొమ్మలు, ఇవి పాములు, ఫిషెస్, డైనోసార్స్ చాలా ఉన్నాయి. రాజారాణి బొమ్మలు ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా క్లిప్పే, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. అవి క్లచెస్ అన్నీ వుడెన్వే ఉన్నాయి. అండ్ ఇది చూడండి, ఇది ఒక కప్పు, ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా ఇంకా డెకరేటివ్ పర్పసే అండి ఈ ఐటమ్స్, యూజ్ చేయడానికి ఏం రావు. ఇవి చూడండి, ఇవి చెక్క బ్యాంగిల్స్, అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా బయటకు వస్తుంటే ఇదంతా చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ బ్యాగ్స్, క్యాప్స్, ఎక్కువగా బొర్రా కేవ్స్ అంటే ఎక్కువ క్యాప్స్ కొనుక్కుంటారు కదా.
ఇంకా అన్ని చిన్న చిన్న బొమ్మలు చాలానే ఉన్నాయండి. చాలా యూనిక్గా ఉన్నాయి అన్నీ, మంచి కలెక్షన్. అండ్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇవి చూడండి, ఇవన్నీ హ్యాంగింగ్స్, ఇంకా టెడ్డీ బేర్ టైప్ బ్యాగ్స్ చాలా ఉన్నాయి. ఇవి చెక్క బొమ్మలు, ఇవి జీప్లు అండి. ఇంకా బ్యాంగిల్స్ కూడా మంచిగా ఉన్నాయి. అలాగే ఇక్కడ చీకులు అమ్ముతున్నారు, చీకులు, అలాగే బొంగులో బిర్యానీ కూడా అమ్ముతున్నారు. అలాగే బొంగులో చికెన్ ఇవన్నీ అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ చాలా పెట్టి చేస్తున్నారండి. మేము ఈ బొంగులో చికెన్ అయితే మధ్యలో గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర తిన్నాము, అలాగే చాపరాయి దగ్గర కూడా తిన్నామండి. సో అవైతే నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి అన్నీ చెక్క ఐటమ్స్ అన్నీ. సో ఇంకా మేమైతే ఆల్రెడీ మా వెహికల్ వచ్చింది కదా, ఇంకా ఎక్కేసి అరకుకైతే ప్రయాణం చేస్తున్నామండి. సో ఇది మొత్తం ఘాట్ రోడే అండి, మొత్తం ఫాగీగా ఉంది. ఇది వచ్చేసి తేనె పట్టు పరిశ్రమలండి. అంటే తేనె పురుగులను పెంచి వాటి నుంచి తేనెని తయారు చేసే ప్లేస్ అన్నమాట. అండ్ గాలికొండ వ్యూ పాయింట్ అండి. ఇక్కడ మొత్తం ఫాగీగా చూడండి ఎంత బాగుందో అసలు. ఈ గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర కూడా ఈ విధంగా బొంగులో చికెన్ అది ఉన్నాయి. మేమైతే ఇక్కడ ఆర్డర్ చెప్పేసి వ్యూ పాయింట్ చూడడానికనే వెళ్ళాము. ఈ గాలికొండ వ్యూ పాయింట్ దగ్గరనే కాఫీ తోటలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను. ఆ బ్యాక్ సైడ్ ఉన్నదంతా కాఫీ తోటనే, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా కాఫీ తోటలు ఉన్నాయి. అండ్ ఈ కంక బొంగులు అనేటివి మొత్తము పండిస్తారంట, పండిస్తే వీళ్ళు కొనుక్కొని వస్తారంట. సో అతను అవే చెప్తున్నాడు అనమాట. సహజంగా పెరిగే కంక బొంగులేవి ఈ బిర్యానీ చికెన్ చేయడానికి పనికిరావంట. సో ఇతనైతే ఇంకా మేము ఆర్డర్ చేసాం కాబట్టి ఇవి తీస్తున్నాడు, ఇందులోంచి తీసి ఇంకా మాకైతే సర్వ్ చేస్తున్నాడు. అండ్ టేస్ట్ అయితే యావరేజ్గానే ఉందండి, ఎందుకంటే ఇవి ఆ చెక్క పైన ఉడకాలి కదా, సో యావరేజ్గానే ఉంది. ఇంకా ఫైనల్గా అయితే ఆయన ఆరెంజ్ వేసి ఇస్తున్నాడు. అసలు ఫుల్ చలి ఉందండి, ఆఫ్టర్నూన్ 2 o'clockకి అది అయినా కానీ ఫుల్ చల్లగా ఉంది. చూడండి అవే కాఫీ తోటలు, అవన్నీ కాఫీ గింజలండి. నేనేమో పిచ్చి మొక్కలు అని అనుకున్నాను, వాళ్ళని అడిగితే చెప్పారనమాట. ఇటు ఈ కొండ పైన ఉన్నదంతా ఏమో ఇదంతా గవర్నమెంట్ వాళ్ళు పెంచుతున్నారంట. ఇక్కడ కూడా మొత్తం కాఫీ తోటలే ఉన్నాయి. కింద ఉన్నవేమో లోకల్ పీపుల్ వేసుకున్నారంట ఆ కాఫీ తోటలు. అండ్ అలాగే మిరియాల తోటలు కూడా ఉన్నాయండి ఇటు మొత్తము. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye.